హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శుక్రవారం కదండి. మేము ఈరోజు పొద్దున్నే లేచి ఇల్లు వాకిలు తుడిచేసుకుని స్నానం చేసి వచ్చి గడప దగ్గరికి వచ్చానండి. ఫస్ట్ స్నానం చేసినాక శుక్రవారం అయితే ఫస్ట్ గడప దగ్గర పూజించుకుంటానండి. గడపను పూజించుకొని చక్కగా గడప దగ్గర బొట్లు పెట్టేసుకుని ముగ్గు వేసుకొని కింద జాజి అంటారండి, దీన్ని ఎర్రమట్టి అంటారు మా వైపు, ఇక్కడైతే జాజి అంటారు. చక్కగా ఎర్రమట్టితో వేసేసుకొని ముగ్గులు పెట్టేసుకొని, నాకు వచ్చిన ముగ్గులు అండి, ఏదో చిన్న చిన్న ముగ్గులు వచ్చి ఎక్కువ రావన్నమాట. ముగ్గులు వేసేసుకొని ఆ తర్వాత కిచెన్లోకి వచ్చేసానండి. గడప దగ్గర తులసమ్మ దగ్గర అన్నీ పూజించుకొని కిచెన్లోకి వచ్చేసి నేను ఆ పనులు చేసుకునేటప్పుడు స్నానం చేసి రాగానే ఒక గ్లాస్ రైస్ పెట్టేసుకున్న. అన్నం అయితే అయిపోతే లోపల మనం ఈ లోపల అన్నీ చేసుకురావచ్చు అని అన్నం అయినా అయిపోయింది అనమాట. అన్నం అయిపోయింది, పోపు పెట్టుకుందామండి పులిహోరకు. ఎందుకంటే పులిహోర చేసామనుకోండి టిఫిన్ సరిపోతుంది, దేవుడికి నైవేద్యం కూడా సరిపోతుంది అని చెప్పేసి పోపు పెట్టేసుకుని, పోపు ఏముందంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకుందామండి. అన్నీ వేసుకొని కాస్త పోపు అంతా కొద్దిగా దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు పసుపు, మనకు అన్నాన్ని సరిపడంత ఉప్పు వేసుకుందాము. ఎందుకంటే మొత్తం పోపులు వేసుకున్నాం అనుకోండి కొంచెం మనకు మిరపకాయలు కొద్దిగా ఘాటుగా ఉన్నా కానీ సరే మనకు ఉప్పు వల్ల కొంచెం ఘాటు తగ్గిపోతుంది. అందుకని నేను ఎక్కువ మటుకైతే పోపులోనే వేస్తా, తక్కువైతే ఏమైనా రైస్లో కొంచెం వేస్తా, కానీ ఎక్కువైతే నేను పోపులోనే వేస్తానండి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని లాస్ట్లో స్టవ్ కట్టేసుకుందాం. మనకు వేడి అన్నం కాబట్టి మనం స్టవ్ ఉండనక్కర్లేదు, కలిపేసుకుందాం. ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా అన్నం కూడా ఇందాక వండి పెట్టాం కదా, చక్కగా అన్నం అంతా కలిపేసుకుందామండి. మనకు ఎంత కావాలో అంత కలిపేసుకొని మంచిగా పులిహోరకు అంతా కలిపేసుకొని నేనైతే 2 నిమ్మకాయలు తీసి పెట్టానండి. కొద్దిగా ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది కదా, చిన్న సైజు ఉండే వాటర్ కూడా ఎక్కువ ఉండవు కదండి, ఎండలకు వాటర్ రావట్లేదు కాబట్టి అందులో 2 నిమ్మకాయలు కట్ చేసి పెట్టేసాను. 2 నిమ్మకాయలు పిండుకొని చక్కగా పులిహోర అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని ఇప్పుడు దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసుకొని కృష్ణయ్యకు తులసమ్మకు తీసి పెట్టేసుకొని అన్నీ రెడీ చేసేసుకుందాం అబ్బా. నేను ఇప్పుడైతే ఇంకా దేవుడి దగ్గరికి రెడీ అయిపోతున్నా. మొత్తం కిచెన్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. దేవుడి దగ్గర కూడా అన్నీ చక్కబెట్టేసాను. ఇప్పుడు నైవేద్యం పెట్టేసుకుంటే పూజ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నైవేద్యానికి కొద్దిగా తీసి పెట్టేసుకుందాము, దేవుడి దగ్గరికి తీసుకెళ్ళిపోదాం. కొంచెం ఒక బౌల్లోకినేమో అమ్మవారికి తీసుకుందామండి. ఒక గిన్నె నిండా అమ్మవారికి తీసుకొని ఒక చిన్న బౌల్లోనేమో ఈయనకు విఘ్నేశ్వరుడికి తీసుకుందాం నైవేద్యానికి. ఆయనకు ఒక ప్లేట్లో తీసుకెళ్ళిపోయి ఇంకా కిచెన్ దేవుడి దగ్గరికి వెళ్ళేసి, నిన్న ఊరి దగ్గర నుంచి పిన్ని పూలు పంపించిందని చెప్పాను కదా, కనకాంబరాలు మల్లెపూలు. ఈ రోజు అయితే వెంకటేశ్వర స్వామికి కొన్ని మల్లెపూలు వేసానండి. అమ్మవారికి అయితే కనకాంబరాలు వేసాను. చిన్న చిన్న అమ్మవార్లందరికీ మల్లె మొగ్గలు కట్ చేసి వేసానండి. చక్కగా పూలన్నీ నిండుగా పెట్టేసుకొని మంచిగా అలంకరణ చేసుకొని నా దగ్గర ఉన్న పూలతోనండి చక్కగా పూజ చేసుకున్నాను. చామంతులు, కనకాంబరాలు, మల్లె మొగ్గలు, కింద నందివర్ధన పువ్వులు ఉంటాయండి, అవి భలే బాగుంటాయి. కానీ కొద్దిసేపు ఉంటాయి, మొత్తం ఉడికిపోతాయి అనమాట. అవి అన్నీ పెట్టుకొని మా అమ్మ వాళ్ళకి అలా చక్కగా చూసుకుంటూ పూజ చేసుకున్నానండి. ఈరోజు అయితే శుక్రవారం కదబ్బా, ఎంత తొందరగా చేసుకుందాం అనగా మనకి లేట్ అయిపోతున్నాడు. ఒక్కొక్క పని ఒక్కొక్క పని అవుతూనే ఉంటుంది అనమాట. గడపలకే చాలా టైం పడుతుంది కదండి. తర్వాత ఆడ బయటలో బాల్కనీలో మాకు కృష్ణయ్య తులసమ్మ ఉంటారనమాట. అక్కడ కూడా చక్కగా పూజించుకొని పువ్వులతో చూడండి, నందివర్ధన పూలు చూడండి ఎంత చక్కగా ఎంత కలగా ఉన్నాయి. అందులో మల్లె మొగ్గలు, నందివర్ధన పూలు అన్నీ పెట్టారనమాట. అక్కడ కూడా తులసమ్మకు దీపం పెట్టుకుని అగరబత్తులు పెట్టి పూలు అవి పెట్టేసుకుని ఆమెకు నైవేద్యం పెట్టేసి అక్కడ పూజ కంప్లీట్ చేసుకుని ఇంట్లోకి వచ్చేస్తానండి. ఇంట్లో వచ్చి ఇంట్లో కూడా దేవుడి దగ్గర అమ్మవారికి ఆరతి ఇచ్చేసుకుంటే ఈ పూటకు పూజ అయిపోతుంది అబ్బా. ఈ శుక్రవారం రోజు అయితే మనకి ఎంత కంగారు చేసుకున్నా ఎంత అడవుడి పడినా కానీ లేటే అవుతుంది.